ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నా ప్రాణమా, దేవుని నమ్ముకొని మౌనముగా నుండుము, ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది. 62వ సంకీర్తన 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మీరు దేవుని పట్ల నిరీక్షణ కలిగి ఉండాలని ప్రభు మీ పట్ల కోరుచున్నాడు. ఇంకను ప్రతిరోజు మనము దేవుని సన్నిధిలో మౌనముగా కనిపెట్టుకొని ఉండాలని, మన మార్గాలను సరాలము చేయడానికి భయభక్తులు కలిగి ఉంటూ ఆయనతో ఎక్కువ సమయము గడపాలని ఈ రాత్రి దేవుడు మన పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, నిరీక్షణ ఉంటే దేవుడే కార్యాలు అద్భుతముగా నెరవేరుస్తాడు. ఇటువంటి స్థిరమైన నమ్మకమును మీరు మీ జీవితంలో పొందుకొని ఉన్నారా? ఈ కార్యము దేవుడిని ఆనందపరుస్తుందా లేదా అని ఆలోచన చేసి చూడండి. ఈ సత్యాన్ని గ్రహించిన వారే మిమ్మను మీరు దేవునికి సమర్పించుకొని నిరీక్షణతో ఉండినట్లయితే మీ పనులన్నీ దేవుడే అద్భుతముగా నెరవేరుస్తాడు. ప్రియులారా, ఆయన వలననే మనకు నిరీక్షణ మీకు విజయమును అనుగ్రహిస్తాడు. అందుకే దావీదు రాజు ధైర్యముగా ఒప్పుకోగలిగాడు, నా ప్రాణమా, దేవుని నమ్ముకొని మౌనముగా నుండుము, ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది అని. ప్రియులారా, అన్ని కార్యములలో దావీదు తన జీవితములో దేవుని యందు మాత్రమే నమ్మకము ఉంచాడు. కాబట్టి అతని జీవితములో ఎదురైన ప్రతి సమస్య శోధనల మధ్యలోనూ ఆయన విజయమును సాధించాడు. ప్రియులారా, భయపడుట కంటే దేవుని సన్నిధిలో వేచి ఉండండి. ఈ రాత్రి మీ జీవితంలో అనుకోకుండా పనులను చేయవలసిన పరిస్థితి రావచ్చు. ఊహించని కార్యాలు మీ జీవితంలో జరగవచ్చు. నేను దీనిని చేయలేను అని మీరు భయపడుట కంటే దేవుని పాద సన్నిధిలో వేచి ఉండండి. ఆయన యొక్క చిత్తమును వినుటకు మిమ్మలను మీరు సంపూర్ణముగా ఆయనకు సమర్పించుకునుట ఎంతో అవసరము. ప్రియులారా, వాక్యములో మీరు నిరీక్షణ కలిగి ఉండాలి. పరిశుద్ధ లేఖన భాగమిలా సెలవిచ్చినది, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, అన్న వచనము ప్రకారము దేవుని స్వరాన్ని వినడానికి నెమ్మది గల ఆత్మ ఎంతో అవసరమై ఉన్నది. ప్రియులారా, మీరు ఆయన సన్నిధి కోసం కనిపెట్టుకొని ఉండాలని మరియు ఆయన వాక్యములో మీరు నిరీక్షణ కలిగి ఉండాలని ఆయన మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, మీకు కావలసినది ఆయన ఆలోచన మరియు మాట నడిపింపు మాత్రమే. అందుకే పరిశుద్ధ లేఖన భాగం ఏమంటుందో చూడండి. యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. అవును ప్రియులారా, మిమ్మల్ని చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించడానికి మీకు కావలసినది ఆయన ఆలోచన మరియు మాట నడిపింపు మాత్రమే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు దేవుని వాక్యము మీద వాంఛ కలిగి ఉంటూ ఆయన ఎదుట మోకరిల్లి ఆయన మీతో మాట్లాడవలనని విశ్వాసము కలిగి కోరుచు ఆయన కొరకు నిరీక్షణ కలిగి కనిపెట్టుకొని మౌనముగా మీరున్నట్లయితే నిశ్చయముగా ఈ రాత్రి ఆయన మీ ప్రాణములకు నెమ్మదినిచ్చి ఆయన మీతో మాట్లాడే స్వరము వినునట్లు నెమ్మదిగల ఆత్మను మీకు దయచేసి మీ పట్ల ఆనందించి దావీదు వలె మిమ్మల్ని ఉన్నత స్థానమునకు హెచ్చిస్తాడు. అటు రీతిగా మన హృదయాలను మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణ గల రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ కృపలో భద్రపరిచిన విధానానికే కృతజ్ఞతలను తెలియజేయుచున్నాం. దేవ, మా సమస్యలు, ఇబ్బందులు మరియు లోపాలన్నీ ఈ రాత్రి నీ దగ్గరకు తీసుకొస్తున్నాం. దేవ, నీవు వాటి నుండి మమ్మల్ని విడిపించుము. ప్రభువా, నీ స్వరము శక్తివంతమైనది, నీ వాక్కు ఎంతో అద్భుతమైనది. అది మా ప్రాణమునకు నెమ్మదిని కలిగించినట్లుగాను మరి నీ సన్నిధి ఎదుట దావీదు వలె మౌనముగా ఉంటూ నీ కొరకు కనిపెట్టుకొని ఉండునట్లు చేయము. ప్రభువా, మా చీకటి జీవితాలను వెలుగులోనికి నడిపించుము. మా ప్రాణమును నెమ్మదిగా ఉండుటకు, నీ యందు మేము నిరీక్షణ కలిగి జీవించుటకు మాకు స్థిరమైన మనసును దయచేయము. అయ్యా, ఈ రాత్రి నీ చల్లని స్వరమును వినుటకు మా హృదయములను తెరువమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం.
శారీరక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను అనుగ్రహించండి. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకుని వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలను తృప్తిపరచమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు అప్పుల భారముతో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపగల రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. సైన్యంలో ఉండి దేశాన్ని రక్షిస్తున్న ప్రతి బిడ్డ చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. దేవ, మీ సేవకులను సేవకురాండ్రను వారి కుటుంబాలను వారి పరిచర్య అంతటిని మీరు ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి దుష్ట అంధకార సంబంధమైన శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే మీ రాకడ ఆలస్యమైతే మరొక నూతన దినములోనికి మమ్మలను ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.